కరీంనగర్ జిల్లాలోని రామడుగు మండలంలోని కొరాటపల్లి గ్రామంలో మర్రి దేవయ్య అనే రైతుకు వారసత్వంగా వచ్చిన 36 గుంటల మరియు తాను స్వంతంగా కొనుగోలు చేసిన మరికొంత భూమి గత 50 సంవత్సరాలుగా వాటిపై వ్యవసాయం చేసుకుంటూ మా కుటుంబాన్ని పోషించుకుంటున్న తరుణంలో కొంతమంది రెవెన్యూ అధికారులు వేరే వారిపై రిజిస్ట్రేషన్ చేశారని, ఇటు విషయంపై రామడుగు పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేశాం, కానీ పోలీస్ వాళ్ళు కూడా స్పందించలేదని ఆరోపిస్తూ ఈరోజు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన తెలిపారు.
ఏంది
ఏమంటారు మరి అధికారులు?
ఏం లేదు సార్, ఎవరు పట్టించుకుంటూ లేరు. 96లో 296 సర్వే నెంబర్లో 10 గుంటల భూమి మాకు రిజిస్టర్ డాక్యుమెంట్లో ఉంది.
అలాగే జరుగు.
7 గుంటలు మాత్రం అమ్మినాం. 7 గుంటలకు మాత్రం మిగతా పేపర్ మాకు రాసిచ్చింది, 3 గుంటల భూమి ఇస్తారని. అయితే వేరే కాడి సర్వే నెంబర్ 297 అనే సర్వే నెంబరు అది అదనంగా ఎక్కించుకొని వేరే వాళ్ళకు మేక లక్ష్మణ్ రిజిస్ట్రేషన్ చేసిండు. రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అతను రాలే కబ్జాకి, ఇతరు రాలేదు. మా భూమికి ఇచ్చేందుకు చేసినామని అంటే నాకు అమ్మేటి నేను కొనుక్కున్నా బాగా చెప్తా అని చెప్పి మాట్లాడతాను సార్. దీని గురించి మేము ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీస్ స్టేషన్లో మేనేజ్ చేసుకుంటా బీజేపీ లీడర్ అని పేరు చెప్పుకొని సరే ఇట్లా మేనేజ్ చేసుకుంటా వస్తుంది. ఇంటికాడ కూడా భూమి కొన్నాం, మా ఇంటికాడ కూడా తవ్వ లేకున్నా కూడా తవ్వు ఉందని చెప్పి దౌర్జన్యం చేసుకుంటా కొట్టడానికి వచ్చి రాత్రి రాత్రి 10:30కు రాత్రి కొట్టడానికి వస్తుంది.
ఇగో ఇది పట్టుకో, పురుగుల మందు తాగి చనిపోదామని రెడీ వచ్చినాం మేము. మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. దాదాపు రెవెన్యూ గారికి ఇచ్చినాం, కలెక్టరేట్కి ఇచ్చినాం, ప్రజావాణి కూడా ఇచ్చినాం, సీఎం గారికి కూడా ఇచ్చినాం. ఎవరికి ఇచ్చినా మాకు పరిష్కారం జరుగుతలేదు.
ఇది ఎక్కడ సమస్య, ఏ ఊరు సమస్య ఇది?
రామడుగు
రామడుగు మండలం ఏ ఊరు?
కొరటపల్లి గ్రామం.
ఏం పేరు నీ పేరు?
మాకు న్యాయం చేయండి.
నీ పేరేంటి? పేరు?
నా పేరు రమేష్. ఇవన్నీ చూపించినాను కూడా ఉల్టా కేసు మీ మీదనే పెడతా అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుండు.
ఎవరు బెదిరిస్తున్నారు? ఎవరు బెదిరిస్తున్నారు?
ఎస్ఐ
ఏ మీ రామడు ఎస్ఐ?
రామడుగు ఎస్ఐ.
ఎప్పుడు ఎన్ని రోజుల కింద బెదిరించిండు?
ఇయ్యో అంత వారం
మొన్న కూడా బెదిరించింది.
అంటే ఇప్పుడు కొత్త ఎస్ఐ, ఇంత ముందు ఎస్ఐ?
రోజులు, వారం 10 రోజులు అవుతుంది. ఇంతకుముందు ఉన్న ఎస్ఐ
ఇప్పుడు కొత్త వచ్చిన ఎస్ఐని కలిసారా?
కొత్త ఎస్ఐ మా తమ్ముడు కలిసిండు.
ఈయన కూడా అన్నాడు, ఈయన కూడా గట్టిన అంటుండు, నేను నువ్వు తువ్వను ఆపినట్టుంటే నా భూమి నేను కొనుక్కున్నా, నా భూమి నేను కొనుక్కున్నా, ఎందుకు సార్ నన్ను దేవుని కాడికి బీరప్ప గుడి కాడికి ఓనిస్తలేడు, పోనీ అన్నప్పుడు నేను ఈయనగా పోనీయా సార్ అని అంటే నువ్వు తువ్వ కట్టం పోతే నీవినే రిటర్న్ కేసు పెడతా అని బెదిరిస్తుండు సార్.
ఏమన్నారు? ఇప్పుడు కొత్త ఎస్ఐని కలిస్తే కొత్త ఎస్ఐ కూడా అన్నాడు.
కొత్త ఎస్ఐ గారు కూడా ఇదే మాట అంటారు.
సార్ మేము ఎప్పటికి మా కులదేవస్థ కాడికి పోక మేము ఇప్పటికి 4 సంవత్సరాలు అవుతుంది సార్.
మేము మూడుతోటే మేము ఎప్పటికీ రాత్రి 9:30కు కరెక్ట్ రాత్రి 9:30 గంటలకు తాగత్తుడు కొట్టుడు మమ్మల్ని.
మమ్మల్ని ఓనిస్తలేడు అటు.
ఒక అటు ఎన్ని నలుగురు ఐదుగురు ఉన్నారు సార్. మర్రి తిరుపతి, మర్రి లక్ష్మణు, మర్రి సంపతు, మేకల లక్ష్మణు, మేకల స్వామి, వీళ్ళందరూ కలిసి మమ్మల్ని కొట్టడానికి వస్తున్నారు సార్. ప్రతిరోజు రాత్రి 9:30కు. నాకు కాలు లేదు, ఒక వికలాంగుని అయినా కానీ ఒక భయం భయంగా బతుకుడు అవుతుంది సార్. నాకు ఎలాంటి న్యాయం లేదు. ఎన్నిసార్లు 100కు ఫోన్ చేసినా కానీ ఎవరు రెస్పాన్స్ లేదు సార్.
అంటే ఎందుకు దాడి చేస్తున్నారు?
దాడి చేస్తున్న నాది భూమి అని దౌర్జన్యంగా చేసి నా ఇల్లు గులగొట్టి గోడంతా గులగొట్టి అవన్నీ వీడియోలతో సహా సీసీ కెమెరా ఎవిడెన్స్ ఉన్నది. ఎవిడెన్స్ చూపించినా కానీ ఎవరు పట్టించుకోవడం లేదు.
ఇక్కడ మన అసిస్టెంట్ సిపి గారి దగ్గర కూడా పోయినాం. సిపి గారు ఏమన్నారు, ఆయనకు తొవ్విరి, ఆయనకు బీరప్ప గుడికాడికి తొవ్వ కావాలని ఆయన వచ్చిండు నా దగ్గరికి అని ఫోన్ చేసి చెప్పిండు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారికి చెప్తే ఎస్ఐ గారు ఏమంటున్నారు, నీకు తొవ్వలేదట గారా, నువ్వు కొనుక్కో అని అంటుండు. మరి వాళ్ళకు కూడా తొవ్వలేదు సారు, మరి నా దాంట్లోకి వెళ్ళి నేను కొనియా కదా, మరి నాదని కూడా కొనుక్కోమని సార్ అని నేను అంటున్నా. అట్లా నాకు గుడికాడికి కూడా కొనుత్తలేరు. ఒక దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది గుడికాడికి కొనియాక నన్ను.
ఇప్పుడు రిజిస్టర్ చేసుకున్న భూమి అక్కడే ఉందన్న.
మా కులదేవుడు
అక్కడ ఉంటేనే ఇప్పుడు అటు ఓనియకుండా ఉండి, అయితే అటు ఓనియకపోతే ఆ భూమి కలుపుకోవచ్చు అని చెప్పి కళ్ళని వీకేసి తాప్కి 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 దున్నుకుంటూ వస్తాడు. అట్లా అట్లా ఇట్లా రాక అట్లా వస్తుంది అన్నట్టు. అటు ఓనియకుండా ఉంటే భూములను కలుపుకోవచ్చు అని చెప్పి ఈ ప్లాన్ వేస్తున్నాం సార్. మేము ఎక్కడికి పోయినా కూడా బీజేపీ లీడర్ అని పేరు చెప్పుకొని మమ్మల్ని ఏ పోలీస్ స్టేషన్కి పోయినా కూడా మేనేజ్ చేసుకుంటా మమ్మల్ని ఇంత దారుణంగా హత్యకు గురి చేస్తున్నారు సార్. మాకు ఎలాంటి న్యాయం జరుగుతలేదు. మేము న్యాయం ప్రభాకర్ యాదవ్,
ఏం పేరు బీజేపీ లీడర్ పేరు అంటే? బీజేపీ లీడర్ అంటే ఏం పేరు? ప్రభాకర్ యాదవ్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రభాకర్ యాదవ్.
వాళ్ళ అన్న మేకల లక్ష్మణ్,
మేకల ప్రాబ్లం లేదా
ఇప్పుడు ఆడ వేరే వాళ్ళ భూమిలోకి పోయినా కానీ కూడా వేరే వాళ్ళ పోతే కూడా వాళ్ళ ఓనియకపోతే వేరే వాళ్ళకి పోతే కూడా
మేకల ప్రభాకర్ యాదవ్ వాళ్ళ అన్న లక్ష్మణ్
మొత్తం ఊరందరినీ కంటి.
వాళ్ళు చెప్తుండ్రు, మీరు ఓనియకుర్రి, మీరు పోతే మేము ఓనియా, మేము ఇది చేస్తామని చెప్పి అంటుండ్రు. అంటే వాళ్ళు నమ్మకంలో మా వాళ్ళకు రాకుండా వాళ్ళు అంటారు. ఇప్పుడు వాడు బీడే ఉన్నది సార్, చిరుక మొత్తం బీడే ఉన్నది, 7 ఊళ్ళు చిరుక అట్టు బీడు ఉంది.
ఇప్పుడు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు ఇచ్చిరా?
ఇచ్చినాం.
ఇచ్చిన సార్, ఆడిచ్చి ఇక్కడ అన్ని ఇచ్చి ఎన్ని ఇచ్చినా ఈ చీఫ్ గారికి ఇచ్చింది కూడా దరఖాస్తు ఉంది దగ్గర నేను వచ్చేసి సార్.
ఆ కాపీ ఏది? ఇప్పుడు ఈ రోజు ఇచ్చింది, ఈ రోజు ఇచ్చిన దరఖాస్తు.
ఈరోజు ఇయ్యలే.
ఇది.